ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమమునకు తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. శ్రీకాళహస్తి నుంచి కూడా అంతే దూరంలో ఉంది. ఇది మన యొక్క ఆశ్రమం యొక్క చిరునామా. ఈనాటి శ్రీ రమణ భాషణముల సత్సంగ కార్యక్రమానికి భక్తులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో ఐదు వందల అరవై ఒకటవ పేజ్ నాలుగు వందల ఎనభై ఎనిమిదవ భాషణం మనం సత్సంగం చేయాలి. మరి ఆ కార్యక్రమానికి మరొక్కసారి స్వాగతం తెలియచేస్తూ హరి ఓం.
నాలుగు వందల ఎనభై ఎనిమిదవ భాషణం. యువకుల బృందంలో ఒకరు ఆరోగ్యవంతమైన దేహంలోనే అనామయమైన మనస్సుండునన్నారు. అందువల్ల దేహాన్ని ఆరోగ్యంగా బలంగా ఉంచనక్కర్లేదా? మహర్షి, అలా చూస్తే శరీర ఆరోగ్యంపై శ్రద్ధకు అంతంటూ ఉండదు. భక్తుడు, ఇప్పటి అనుభవం పూర్వ కర్మానుసారం. పూర్వం చేసిన తప్పేమో తెలిస్తే దాన్ని దిద్దుకోవచ్చు కదా.
మహర్షి,
మహర్షి, ఒక తప్పే అయితే సరిదిద్దుకోవచ్చు. లెక్కకు మిక్కిలిగా జన్మలు కలిగించే ఆ సంచితమంతా ఏం కాను? కాబట్టి అవలంబింపదగ్గ పద్ధతి అది కాదు. మొక్క చివళ్ళు కత్తిరించే కొద్దీ అది మోపుగా బలుస్తుంది. కర్మను త్రోయ యత్నించే కొద్దీ అది పేరుకుంటుంది. కర్మ కూకటి వేరును వెదకి దానిని కోసివేయి.
మరి భగవాన్ని ఒక యువకుడు ప్రశ్నించారు, ఏ భగవాన్, ఆరోగ్యవంతమైన దేహంలోనే అనామయమైన మనసుందన్నారు, అందువల్ల దేహాన్ని ఆరోగ్యంగా బలంగా ఉంచనక్కర్లేదా? రైట్. ఇది మనందరికీ సంబంధించిన ప్రశ్నే.
దీన్ని వివేకానంద స్వామి కూడా కొటేట్ చేస్తూ strong body gives strong mind ఆయన కోట్ చేస్తారు దీన్ని. స్ట్రాంగ్ స్ట్రాంగ్ బాడీ అంటే, స్ట్రాంగ్ బాడీ అంటే ఎయిటీ నైంటీ కేజెస్ కలిగి కండలు తిరిగిన వాడు కాదు. ఇది అర్థం చేసుకోకపోతే కష్టం. అలా అని కాదు, అలా ఉండొచ్చు, తప్పు కూడా కాదు. కానీ ఆరోగ్యవంతమైనటువంటి దేహం, నీ పని నీవు చేసుకున్నటకు, ఇతరులకు సేవ చేయుటకు నీ బాడీ, నీ ఫిజికల్ బాడీ, నీ శరీరం ఒక సమర్థవంతమైనటువంటిదిగా ఉండాలి. ఏమండి? కాబట్టి strong body give strong mind. నిజమే, అనారోగ్యంతో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఆధ్యాత్మికమైనటువంటి సత్యం బోధిస్తే వినగలడా? లేదు. ఏమండి, నా మోకాలు నొప్పులు, నా కడుపు నొప్పి, తలనొప్పి, ఇన్ని నొప్పులతో నేను భరిస్తూ ఆయన చెప్పే బోధ నేను ఎలా వినేది? నిజమే, ఎందుకంటే అనేక వేల కోట్ల జన్మల నుంచి మనం శరీరమే నేను అన్నటువంటి భావనతో సతమము సతమతమవుతున్నాం. అలాంటిది ఈ ఒక్క జన్మలోనే, అలాంటిది ఈ ఒక్క సత్సంగంలోనే నేను దేహాన్ని కాదు, ఈ దేహం యొక్క నొప్పులు నన్ను ఏం చేయలేవు, నేను దేహానికి అతీతుడను అన్నటువంటి భావన అంత సులభతరమేమి కాదు. చెప్పడానికి మాటల్లో చాలా సులభమే, బట్ అది నీ అనుభవానికి వచ్చినప్పుడు మనందరం కూడా తేలిపోతాం. అందుకని వాళ్ళంతా ఋషులయ్యారు, మనమంతా సాధకులుగా ప్రయత్నించాలి. ఏమండి? కాబట్టి భగవాన్ ఆరోగ్యవంతమైనటువంటి దేహంలోనే అనామయమైనటువంటిది, విశిష్టమైనటువంటిది, గొప్పదైనటువంటి ఆ మనస్సు ఉందని అన్నారు కదా. అలాంటప్పుడు దేహాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాల్సిన అవసరం లేదా? అవునయా, దానిలో ఎటువంటి సందేహం లేదు. పరిశుభ్రంగా ఉండడం, యుక్త ఆహార విహారస్య యుక్త చేష్టస్య కర్మస్సు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని భగవాన్ కృష్ణుడు మనకు చెప్పినట్లుగా శుద్ధమైనటువంటి ఆహారం, యుక్తమైనటువంటి ఆహారం, యుక్తమైనటువంటి పరిసరాలు దర్శనం మంచిది, సాధకుడుకు ఇవి అవసరమే కూడా. అలాగని దేహాన్ని పోషించుట ఎందే కాలాన్ని గడపరాదు. ఏమండి, కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎలా సద్వినియోగం? దేహ శుభ్రత, దేహారోగ్యం, దానికి ఎంతో కేటాయించాలనో అంతవరకే కేటాయించాలి.
సైలెంట్ ఎలా భగవాన్? అలా చూస్తే శరీర ఆరోగ్యంపై శ్రద్ధకు ఈయన మర్హ మహర్షి అంటున్నాడా, అడిగింది బలంగా ఉంచనక్కర్లేదా? ఆరోగ్యం బలంగా శరీరాన్ని ఉంచనక్కర్లేదా భగవాన్? ఉంచుకోవాలి కదా. దానికి ఆయన అన్నారు, మంచిది మంచిది బాబు, అలా చూస్తే శారీరక ఆరోగ్యంపై శ్రద్ధకు అంతంటూ ఉండదు. నువ్వు చూస్తే నేను చాలా ఆరోగ్యవంతుడిని అని ఈ భూప్రపంచములో చెప్పగలిగిన వాడు ఒక్కడు కూడా లేడు. ప్రపంచ జనాభా ఆరు వందల కోట్లు అనుకుంటే, మీరందరూ పరిశీలన పరిశోధన చేయాలనుకుంటే ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీ శరీరంలో ఏ జబ్బులు లేవా అని అడిగి చూడండి. భలేవాడు, నేను అలా కనిపిస్తున్నాననే ఇరవై ఐదు ఏళ్ళ నుంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్. నేను అలా కనిపిస్తున్నానే, నాకు లోపల ఫైల్స్. నేను అలా అనిపిస్తున్నానే, నా సమస్య వేరేది. ఇలా జబ్బులు అనేక వేల లక్షలు ఉన్నాయి. ఈ జబ్బులతో సతమతమవుతున్నాం మనం. పైన నాకేమీ లేదన్నట్టుగా ఈ గుడ్డను దాన్ని కప్పేశాం, నేను బాగున్నాను. లోపల మనసు అంటున్నదేమని, నువ్వు బాగా లేవురా, నీకు తిన్నది అరగడం లేదురా. ఏనన్నా వారి వారికి తెలుసు, మనకు మనకు తెలిసిన బయటకు మాత్రం ఎలా కనబడాలని చూస్తున్నాం? బాగా కనబడాలని చూస్తున్నాం. కారణమేమి? అయితే ప్రకటితం చేసుకుంటూ ఉండాలనా? నాకు జబ్బులున్నాయి జబ్బులున్నాయని అవసరం లేదు. ఓహో, ఈ దేహం జబ్బుల కొంప అనే విషయం తెలిస్తే చాలు, దాన్ని ప్రకటితం చేయాలని దండోర వేయాల్సిన అవసరం లేదు. అందుకని శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ నువ్వు పెట్టుకోవాలనుకుంటే దానికి అంతే లేదు. ప్రతిదీ శ్రద్ధే. వాటర్, ఏ వాటర్ తాగాలి ఏనా? ఈ విధంగా దాన్ని ఏమంటారు? దాన్ని ఓసిడినా? ఓసిడి ఓసిడి అంటే
Obsessive compulsive
obsessive compulsory Compulsive disorder అంటే అంటే
compulsive disorder.
ప్రతి దానికి గుడ్డెత్తుకొని తుడుచుకుంటున్నాడు. అమ్మా తాకేసినానే, అవును చూడకుండా అమ్మ వాళ్ళ గ్లాస్తో తాగేసినానే. ఇలా చూస్తూ పోతే ప్రతి నిత్యం నువ్వు క్లీనింగ్లోనే సరిపోతావు. వాళ్ళు వచ్చినారు, కూర్చున్నారు కదా, దుప్పటి తుడిచిండి, అమ్మా ఈ బాత్రూంలో పోయినారు కదా దాన్ని కడిగేయండి, ఈ మైక్ పట్టుకున్నారు కదా, ఈ ఈ లోపల ఈ కడుపులో కూడా ఎంత ఉంటుంది. ఇళ్ళు సాధనకు పనికిరారు. శుభ్రత అవసరమే, శుభ్రత అవసరమే కానీ పరిపరి పరిశుభ్రత అవసరం లేదు. అర్థమైందన్నా? శుభ్రం అవసరమే, అలానే ఈ ఇవన్నీ కాచుకుంటూ ఎలా ఉండాలి అలా కాదది. శుభ్రంగా ఉన్నారు పర్వాలేదు, చేతులు కడుక్కోండి ఒకసారి సరిపోయింది. అమ్మ వడ్డించేటప్పుడు చేతులు కడుక్కోండి అలా. అందుకని వడ్డన చేసే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త. నాయన చెప్పినాడు కదా ఎంత ఏం లేదని నాగతదాలు పెట్టకూడదు, మరి అది కూడా డేంజర్. అలా ఉండకూడదు. కొంచెం శుభ్రత. పది మంది తింటున్నారు అంటే మన వ్యక్తిగతం కాదు, అది మన వ్యక్తిగతం కాదు కదా. కాబట్టి అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. పది మందికి అది ఏమిటనేది చూసి వాళ్ళ అనుగుణంగా మనం ప్రయత్నం చేయాలి, ఆ విధంగా వంట చేయాలి. అంతేగాని నాకు అవన్నీ ఏం లేదమ్మా నాయన చెప్పినాడు కదా అదేముండదు పర్వాలేదులే నేను సగం గ్లాసులు నీళ్ళు తాగేది దాంట్లో పోస్తా, ఏమండి తప్పు, అది కూడా తప్పే. సరే, అందుకని భగవాన్ ఆరోగ్యంపై శ్రద్ధకు అంతంటూ లేదు బాబు, పరిగెడుతూనే ఉంటుంది ఆరోగ్యమైన శ్రద్ధ శ్రద్ధ శ్రద్ధ. ఎంత శ్రద్ధ! ఆ భక్తుడు అడిగాడు, స్వామి ఇప్పటి అనుభవం పూర్వ కర్మానుసారం పూర్వం చేసిన తప్పేమో తెలిస్తే దాన్ని దిద్దుకోవచ్చు స్వామి. ఇప్పుడు ఏనన్నా పాపేన జాయతే వ్యాధి పాపేన జాయతే దుఃఖ. పాపము వలనే దుఃఖం వస్తున్నది, పాపము వలనే రోగం వస్తున్నది. ఏమండి ఈ రోగమయమైనటువంటి ఇవన్నీ కూడా పూర్వజన్మలో పాపం వల్లనే వస్తున్నది కదా. అలాంటిది భగవాన్ ఇప్పటి అనుభవం, ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ జబ్బులు కావచ్చు, ఈ కర్మ అనుభవం కావచ్చు, ఇప్పటిది కాదు, పూర్వం నేను చేసిన తప్పేమో కదా. అయితే ఆ తప్పేమో తెలిస్తే దాన్ని సరిదిద్దుకోవచ్చు. నేను ఏ జన్మలో చేసినటువంటి పాపమో ఈ జన్మకు ఇటువంటి బాధ నాకు వచ్చిందని తెలిస్తే సరిదిద్దుకోవచ్చు. అయితే మహర్షి అన్నాడు, నిజమే బాబు, ఒక తప్పైతే సరిదిద్దుకుంటావురా, కోట్ల జన్మలు తీసుకున్నావు, కోట్ల జన్మలలో ఎన్ని తప్పులు చేశావు? కోటాను కోట్ల తప్పులు చేస్తున్నావు. ఒక తప్పు అయితే పర్వాలేదు.
మామూలుగానే మనసు చేసిన తప్పే చేస్తుంటుంది, రైట్? కాబట్టి కోటాను కోట్ల జన్మలలో ఇన్ని తప్పులు చేస్తున్నావు కాబట్టి ఎన్ని తప్పులు సరిదిద్దగలవు? ఎన్ని తప్పులు సరిదిద్దగలవండి? సరిదిద్దలేవు. కాబట్టి సరిదిద్దుటకు వీలు పడని తప్పులన్నీ నీకున్నాయి, అనేక కోట్ల జన్మలలో చేసిన తప్పులు. సో కాబట్టి లెక్కకు మిక్కిలిగా జన్మలు కలిగించే ఆ సంచితమంతా ఏం కాను? బలమైనటువంటి సంచిలో నీ సంచితం ఉన్నది, <laughs> బలమైనటువంటి సంచది. అందుకని అన్నమయ్య ఆ పాట పాడింది ఏమని? పండెను ఎడమ పాపపు రాశి, అండను కుడెను పుణ్యపు రాశి, కొండను నడుమ త్రిగుణ రాశి. ఫినిష్. పాపపుల మూట, పుణ్యముల మూట ప్రభు రాసులు రాసులుగా ఉన్నాయి. ఏమండి? పర్వతాలు పర్వతాలుగా అనేక వేల కోట్ల జన్మలలో నీవు చేసిన పాపము ఉంది, పుణ్యము ఉన్నది, రెండు పండినాయి. కాబట్టి ఇంత అనంతమైనటువంటి ఈ పాపపు భారం ఉన్నదే, నేను ఎలా మోసేది? కొండలో ఎన్ని రాళ్ళు తీయగలవు? ఏమండి, ఒక కొండలో ఎన్ని రాళ్ళు ఉంటాయండి? నీకు కనబడే కొండలోనే ఎన్ని రాళ్ళు ఉన్నాయో నీకు తెలియకపోతే తెలియకపోతే నీ కనబడనటువంటి వేల కోట్ల జన్మలలో నీవెన్ని తప్పులు చేస్తున్నావు అవన్నీ కూడా తొలగించవలసిన అవసరం ఉంది. తొలగిస్తే గాని మన సత్యేన శుద్ధ్యతే, మనసు శుద్ధపడదు. మనసు శుద్ధపడందే కానీ నీ యొక్క మనసు భగవత్ చింతన వైపు నడవదు. నడవందే గాని సాధన సాగదు, సాగందే గాని ఆత్మ పరిశీలన ముందుకు పోదు. ఇక్కడ బ్రేక్ బ్రేక్ అడబడిపోతుంది. నేను రావాలని, వినాలని, సాధన చెయ్యాలని, శోధన చేయాలని అనుకుంటున్నాం, అయితే నా దారి ముందుకు నడవడం లేదు. ఎందువల్ల? ఎందువల్లండి? అక్కడ గత జన్మలలో చేసినటువంటి పాప పుణ్యముల రాసులు పండిపోతున్నాయి. Okay, right. కాబట్టి లెక్కకు మిక్కిలిగా జన్మలు కలిగించే ఆ సంచితమంతా ఏం కాదు. కాబట్టి అవలంబింపతగ్గ పద్ధతి అది కాదు. అయితే ఏ పద్ధతి స్వామి? మొక్క చివుళ్ళు కత్తిరించే కొద్దీ అది మోపుగా పొలుస్తుంది. డిస్టర్బెన్స్. నువ్వేమనుకుంటున్నావు? దేహాన్ని పరిశుభ్రంగా ఉంచితే తప్ప నాకు ఆధ్యాత్మికమైనటువంటి అనుభూతి కలగడానికి అవకాశం లేదని నువ్వు అనుకుంటున్నావు. ఎస్, నీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవలసినటువంటి బాధ్యత హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అయితే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది సత్యమే, మహాభాగ్యమే గాని పరమార్థం కాదు. ఆరోగ్యం మహాభాగ్యమే, ఎస్ కరెక్టే, కానీ అదే పరమార్థం కాదు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి అందరినీ కొట్టేవాడైతే, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి దొంగ అయితే, ఆయన ఆరోగ్యం ఆయన ప్రవర్తనను మార్చగలిగిందా? లేదు. కాబట్టి ఆరోగ్యం మహాభాగ్యమే గాని పరమార్థము కాదు. ఆరోగ్యం మన జీవనానికి అవసరం, మన జీవిత మనుగడకు అవసరం. అన్నంత మాత్రాన ఆరోగ్యం మీదనే దృష్టి పెట్టద్దు బాబు. దానికి పారమార్థికమైనటువంటి పరమాత్మను చేరుట ఎలా? నా జీవితం యొక్క గమ్యమేమి? మానవ పుట్టుకకు పరమార్థమేమి అని ప్రతి ఒక్క మనిషి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందుకని భగవాన్ చక్కగా ఒక దృష్టాంతం చెప్పాడు. చూడు బాబు, మొక్క ఏమండి, ఇప్పుడు మనకు రోజా ఇలాంటి ప్లాంటేషన్లు చాలా ఉన్నాయి. ఈ మొక్కను కత్తిరించండి, పైన కత్తిరించే కొద్దీ అది విజృంభించి ఇంకా బాగా బలంగా పుంజుకుంటుందా, చచ్చిపోతుందా? మరి అలా కర్మను త్రోయ ఎత్తించే కొద్దీ అది పేరుకుంటుంది. కర్మను తోసే కొద్దీ ఎక్కడికి దోస్తావు? కర్మను తోసేసే కొద్దీ అది పేరుకుంటుంది. ఏ విధంగా అయితే చెట్టును కత్తిరిస్తే మళ్ళీ అది పెను ప్రభావంగా పెద్దదిగా అవుతుందో, కర్మను కూడా విచారించక, జ్ఞానాగ్ని చేత కాల్చక కర్మను తోసేద్దాం. ఎలా? ఈ యజ్ఞము చేస్తే ఈ యజ్ఞము చేస్తే ఆ కర్మ పోతుంది. బతికుండగా తల్లిదండ్రులు చూడలేదు, అందుకని తద్దినం చాలా జాగ్రత్తగా పెడితే తప్పు. బతికి ఉండగానే చేయరని చెబితే చచ్చిపోయిన తర్వాత నేను శ్రాద్ధ కర్మ చేస్తాను. శ్రద్ధతో చేసేదే శ్రాద్ధ కర్మ.
మనం సెకండరీ ఎత్తుక్కుంటున్నాం. ఏమండి తప్పు. ఎందుకనగా ఎస్కేపిజం అంటే ఏదైనా తప్పు చేయవచ్చు, ఒక యజ్ఞం చేయవచ్చు, వంద కోట్లు తినవచ్చు, పది కోట్లతో వెంకటేశ్వర స్వామికి కిరీటం పెట్టవచ్చు. స్వామి నీకు తెలుసు నాకు తెలుసు, తిన్నాను ఎంత తిన్నావు, నేను వంద కోట్లు తిన్నా, నీకు ఐదు కోట్లు కిరీటం పెట్టా, ఫినిష్. తప్పించుకుంటాడు మానవుడు. అంటే ఇంకొక తప్పు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, కర్మను యజ్ఞయాగాదుల కర్మల చేత తోసేస్తామా? నీ జ్ఞానాగ్ని చేత దాన్ని చూసి కర్మను తప్పిస్తావా? చేయకుంటుంటావా? చేయకుండా ఉండడమే జ్ఞానం, చేసి దానికి పరిష్కారం చేయడమే అజ్ఞానం. ఇప్పుడు చెప్పండి, తల్లిదండ్రులు బతికి ఉండగా వారికి సేవ చేసి తల్లియే దైవము కదా, తండ్రియే దేవుడు కదా అని ఆయనకు సేవ చేయడం ఉత్తమమా? బతికి ఉండగా నాలుగు పిడిగుద్దులు గుద్ది చచ్చిపోయిన తర్వాత నాలుగు ఏడుపులు ఏడ్చి దొల్లాడి శ్రాద్ధ కర్మ, మా నాన్న కర్మక్రియలకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టా, ఇది గొప్పదా అది గొప్పదా చెప్పండి? అదే గొప్పది. వాడి పూరి గుడిసెలో ఉన్నా సరే, ఏమండి, పేదవాడైనా సరే తల్లిదండ్రులను చూసి అమ్మా నా కంఠంలో ఊపిరినంత వరకు నా తల్లిదండ్రులను చూస్తాను, వాళ్ళు ఒకటి రెండు ఆ మంచంలో వదిలేసినా సరే నేను సేవ చేస్తాను, నా తల్లి రుణం తీర్చుకోలేనిది అని డబ్బులు లేకపోయినా హాస్పిటల్కి తీసుకోలేకపోయినా ఆ కన్నీటితో ఆ తల్లిదండ్రులు సేవ చేసిన వాడు బతికి ఉండగా తల్లిదండ్రులు పట్టించుకోక నేను యుఎస్ఏలో ఉన్నాను, స్విట్జర్లాండ్లో ఉన్నాను అని చెబుతూ తద్దినం పూట వచ్చి ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టానని చెప్పేవాడు గొప్పవాడు అవుతాడా? అవ్వలేడు. ఆ పూరి గుడిసెలో ఉన్నవాడే ఈడికంటే కోటి రెట్లు గొప్పవాడు. అది శాస్త్రం, అది రమణ మహర్షి చెప్పింది. మనం అది చూడం. గిరి వల్ల నేను గిరి ప్రదక్షిణ చేశాను. గిరి ప్రదక్షిణ చేసిందంట ఒక ఆమె. ఒక ఆమె అడుగుతున్నదమ్మా, గిరి ప్రదక్షిణకు వెళ్ళావు కదా, బాగా కొండను చూసావా అని అడిగింది ఆయమ్మ. అయ్యో నేను గిరి ప్రదక్షిణ చేశాను కానీ కొండ ఒకటి ఉందని నాకు తెలియలేదండి ఆయమ్మ. ఎంత బాగున్నది చూడండి, అది జోక్ కదా, నిజం, అది జోక్ కదా. రాత్రే విన్నా నేను, రాత్రే విన్నా నేను, ఎవిడెన్స్ కూడా పక్కనే ఉన్నారు. ఈ ఎంత విచిత్రం అండి. ఆమె గిరి ప్రదక్షిణ చేసిందంట. ఈ ఈ ఈ బిడ్డ అడిగింది, అమ్మా గిరి ప్రదక్షిణ చేశావు, విరూపాక్ష గుహను ఏమైనా చూసావా అని అడిగితే కొండ లేదు అక్కడ. గిరి ప్రదక్షిణకి ఎందుకు పోయినట్టమ్మా? ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరన్నా వినండి, మేము అరుణాచలం వెళ్తున్నాం. అరుణాచలం ఎందుకమ్మా? పోనీ అరుణాచలం వెళ్ళావు, రమణ మహర్షి ఏమన్నా ఆశ్రమం చూసావు? ఓ రమణ మహర్షి ఆశ్రమం ఎక్కడుంది అది?
వీళ్ళని బంగాళాఖాతంలో తోసేయాలన్నా లేదా బార్డర్ కావతల పాకిస్తాన్కి పంపించేయాలన్నా? అరుణాచలం వెళ్ళి రమణ మహర్షి ఆశ్రమం తెలియదా? ఆ గిరి తెలియదా? అరుణాచలం కొండతో భక్తితో తిరిగి లేకపోతే నువ్వు అరుణాచలం ఎందుకురా నాయన? ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఎవరన్నా చూడండి, అరుణాచలం వెళితే దాని శాస్త్రం తెలిసి ఒక్కసారైనా వెళ్ళి తెలిసి, ఇక్కడ ఇప్పుడు దీన్ని విని రమణ తత్వం తెలిసి అరుణ మహత్యం విని వెళ్తే ప్రతి అడుగు అరుణ బా ఈశ్వర నా పూర్వజన్మ సుకృతం చేత ఈ కొండ ప్రదక్షిణ చేస్తానంట. తెలియకపోతే ఏదో ఒక ఎంజాయ్మెంట్ ఏమండి. కాబట్టి భక్తితో తెలుసుకుని వెళ్ళి, అందుకని త్యాగరాజ స్వామి తెలిసి రామనామం అనమన్నాడు. అనకపోతే చిలకలాగా చాంటింగ్ చేస్తే ఏం లాభం అంటే రామ రామ రామ, ఏమి లాభం లేదు. రామ అనగా ఏంటో తెలిసాను, ఓకే రైట్. కాబట్టి కర్మను త్రోయ ఎత్తించే కొద్ది పేరుకుపోతుందండి. అందుకని జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము. జ్ఞాన యజ్ఞము విన, జ్ఞానము లేకపోతే తప్ప నీకు అనేక కోట్ల జన్మలు ఈ భూమి పైన అవతరించవలసిందే. మీరు అదృష్టవంతులు. ఏ వేల జన్మలలో సుకృతమో మీరు జ్ఞాన యజ్ఞం చేస్తారు. ఇది జ్ఞాన యజ్ఞం. ఇక్కడ సమిధలు లేదు, నెయ్యి లేదు, ఋత్వికులు లేరు, యాగశాల లేదు, ఏమీ లేదు. ఇదే ఒక పెద్ద యాగశాల, జ్ఞాన యజ్ఞం. ఇక అజ్ఞానం మిమ్మల్ని కాల్చివేస్తుంది, మీరు కాల్చేస్తారు అని చెప్తున్నాడు భగవాన్. కర్మ కూకిటి వేరుని వెదకి దానిని కోసేయి. ఏమండి, ఒక చెట్టును చంపాలంటే పైన మొదలు నరకుతావా, లేదా పై పైన వేరులే లాగేస్తావా? లోపల తల్లి వేరు, రూట్, అసలైన తల్లి వేరుని చంపితే చచ్చిపోతుందా? కొమ్మలే నరికితే చచ్చిపోతుందా? పై పైన వేర్లే నరికితే చచ్చిపోతుందండి తల్లి. కాబట్టి పైన ఆకులే నరికితే చనిపోతుంది అనుకునేవాడు మూర్ఖుడు, అజ్ఞాని. పై పైన వేలు నరికితే చాలేరు అనుకునేవాడు కొంచెం అర్ధజ్ఞాని కాదు. కనబడకుండా దీనికి ఆధారభూతమై ఒక తల్లి వేరు భూమి లోపలికి వెళుతున్న దాన్ని పెకలించాలని దాని కత్తితో, జ్ఞానమనే కత్తితో ఖండించిన వాడు జ్ఞాని. ఏమండి? కాబట్టి పూర్తిగా పెకలించాలి దాన్ని. అలా పెకలించమని భగవాన్ రమణులు మనకు చెప్తున్నారు. అలా చేయవయ్యా అని చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క భాషణం అంత అద్భుతమైనటువంటి భాషణంగా మనం అర్థం చేసుకుందాం. హరి ఓం.